మల్కాజిగిరిలో రాష్ట్రీయ ఏకతా దివస్ పురస్కరించుకుని మల్కాజిగిరి పోలీసుల ఆధ్వర్యంలో రెండు కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్స్, యువత, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. దేశ ఐక్యత, సౌభ్రాతృత్వం, సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలను స్మరించుకునే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు అధికారులు తెలిపారు.
రాష్ట్రీయ ఏకతా దివాస్ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మల్కాజ్గిరిలోని సఫిల్గూడ చౌరస్తా నుంచి అనుటెక్స్ చౌరస్తా వరకు టూ కే రన్ ప్రోగ్రామ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఆ, మల్కాజ్గిరి ప్రాంతానికి సంబంధించినటువంటి సీనియర్ సిటిజన్స్, యువత ఎంతో ఉత్సాహంగా ఈ పాట ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మరొకసారి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి దేశం కోసం చేసిన వారి యొక్క గుర్తించుకు గుర్తు చేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ని అనుటెక్స్ దగ్గర కంక్లూడ్ చేయడం జరిగింది. విజేతలకు సత్కరించడం జరిగింది.